Kakarakaya pakodi ఎలా చేసుకోవాలో చూపిస్తా. కాకరకాయలు ముందుగా ఇలా తీసుకొని ఇవి ఇలా చెక్కు తీయాలి. ముక్కలు కోసుకోవాలి సన్నగా. కోసుకున్నవి పసుపు వేసాను ఒక స్పూను, తర్వాత పెరుగు 2 స్పూన్స్ వేసి వాటర్ పోయండి. వాటరు మునిగేదాకా పోసి ఇప్పుడు పొయ్యి మీద పెట్టండి. అప్పుడు చేదు కొంచెం ఇరిగిపోద్ది, చేదుగా ఉండకుండా మిడిల్గా ఉంటాయి. ఉడకబెట్టానండి పసుపు అవి వేసినవి. ఇప్పుడు బియ్య పిండి అరకప్పు, తర్వాత కొబ్బరి అన్నీ కలిపి పుట్నాల పప్పు, కారం అన్నీ కలిపింది ఒక స్పూన్ చిన్న కారం, తర్వాత శనగపిండి అరకప్పు, శనగపిండి కూడా వేసుకొని ఇవన్నీ ఇలా స్పూన్తో కలపాలి. హైలో పెట్టుకోవాలి ముందు. నూనె బాగా వేడెక్కాక కొద్దిగా మీడియంలో పెట్టుకొని ఒక్కోటి ఇలా వేసేయాలన్నమాట. ఈ కలిపింది ఇందాక ఉప్పు కలిపింది చెప్పలేదు కదా, ఉప్పు కూడా కలుపుకోవాలన్నమాట. ఇట్లా పొడులన్నీ కలిపి అయిపోయిందండి. పిల్లలు చాలా ఇష్టపడతారు ఈ చేదు అట్లా ఉడకబెట్టి తీస్తే. ప్లస్ పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఈ శనక్కాయ పప్పులు కూడా వేయండి, జీడిపప్పు వేయండి, బాగా తింటారు. కరివేపాకు కూడా వేపి వేయండి. Thank you all.